Hi friends, welcome to S Creations. ఈ అనంత విశ్వంలో మనిషికి అంతుచిక్కని విషయాలు ఎన్నో ఉన్నాయి. అందులో మన మెదడు కూడా ఒకటి. అవును, మీరు వింటున్నది నిజమే. మానవ మెదడు మానవుడికి అర్థం కాకపోతే మరి ఇన్ని ఆవిష్కరణలు ఎలా జరిగాయి, ఇంత సాంకేతిక పరిజ్ఞానం ఎలా అభివృద్ధి చెందింది అని చాలామందికి డౌట్ వస్తుంది. అయితే అసలు మన మెదడు ఎలా పనిచేస్తుంది అనే విషయం చాలామందికి తెలియదు. సైన్స్ ప్రకారం మనిషి మెదడు నాడీ వ్యవస్థ యొక్క కేంద్ర అవయవం. ఇది శారీరక విధులు, భావోద్వేగాలు, ఆలోచనలు మరియు కదలికలు నియంత్రిస్తుంది. మానవ మెదడు ఒక సంక్లిష్టమైన నిర్మాణం. ఇది బిలియన్ల నాడీ కణాలతో రూపొందించబడి ఉంటుంది. వాటిని న్యూరాన్లు అంటారు. మనిషి మెదడు రెండు భాగాలుగా విభజించబడి ఉంటుంది అని మనందరికీ తెలుసు. వాస్తవానికి మెదడు మూడు భాగాలుగా విభజించబడి ఉంటుంది. మనిషి పుర్రెలో ఉండే మెదడు ముందలి భాగం, వెనుక భాగం, మధ్య భాగంగా విభజించబడి ఉంటుంది. మెదడులోని ముందలి భాగం అతిపెద్ద భాగం. ఇది ఎంతో ఉన్నత స్థాయి విధులకు బాధ్యత వహిస్తుంది. వెనుక భాగంలో చిన్న మెదడు ఉంటుంది. ఇది సమన్వయం, సమతుల్యత, శ్వాస మరియు హృదయ స్పందన వంటి ముఖ్యమైన విధుల్ని నియంత్రిస్తుంది. మధ్యలో ఉండే మెదడు ఈ రెండింటికి అనుసంధానంగా ఉంటుంది. మెదడు మన ఇంద్రియాల నుండి సమాచారాన్ని పొందుతుంది. దాన్ని ప్రాసెస్ చేసిన తర్వాత శరీరంలోని మిగతా భాగాలకు ప్రతిస్పందించడానికి సంకేతాలను పంపుతుంది. మన మాట, కదలిక, జ్ఞాపకశక్తి, భావోద్వేగాలతో సహా అన్ని శారీరక విధుల్ని నియంత్రిస్తుంది. మెదడు తనను తాను బాగు చేసుకునే అత్యద్భుతమైన సామర్థ్యాన్ని కలిగి ఉందని ఇటీవల పరిశోధనలో తేలింది. మస్తిష్కంలోని నాడీ కణాలు వాటి ఆకారాన్ని కూడా మార్చుకోగలవు మరియు గాయానికి ప్రతిస్పందనగా పునరుత్పత్తి కూడా చేయగలవు. సగటు మనిషి మెదడు యొక్క బరువు సుమారు 3 పౌండ్లు ఉంటుంది. అయితే ఈ మెదడు స్త్రీ పురుషులిద్దరికీ సమానంగా పనిచేస్తుందా? పురుషులకు జ్ఞాపకశక్తి కంటే తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీలకు తెలివితేటల కంటే జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది అని ఇటీవల ఒక పరిశోధనలో వెల్లడైంది. మెదడు వెన్నెముకతో కలిసి కేంద్ర నాడీ వ్యవస్థని ఏర్పాటు చేసుకుంటుంది. ఇదే మానవ శరీరం యొక్క ప్రాథమిక సమాచార ప్రాసెసింగ్ మరియు నియంత్రణ వ్యవస్థ. మానవ శరీరంలోని కుడివైపు భాగాన్ని ఎడమవైపు మెదడు, ఎడమవైపు భాగాన్ని కుడివైపు మెదడు కంట్రోల్ చేస్తాయి. వాస్తవానికి మన మెదడు యొక్క పూర్తి శక్తిని మనం గ్రహించలేకపోతున్నాం. సగటు మనిషి తన మెదడు సామర్థ్యంలోని కేవలం 10% మాత్రమే ఉపయోగిస్తాడని ఒక విశ్లేషణ ఉంది. కానీ సైన్స్ మాత్రం ఇదంతా ట్రాష్ అని కొట్టిపడేస్తుంది. మెదడు నిరంతరం చురుగ్గా ఉంటుంది. మనం నిద్రలో కూడా మెదడు మొత్తం సామర్థ్యాన్ని ఉపయోగిస్తాము అని సైన్స్ చెప్తుంది. మరి ఇక్కడ కేవలం 10% మాత్రమే ఉపయోగించడం అంటే దీని అర్థం మానవ మెదడులోని కేవలం 10% భాగాన్ని మాత్రమే అని కాదు, పూర్తి మెదడు సామర్థ్యాన్ని, ఆలోచన శక్తిని మనం ఉపయోగించలేకపోతున్నామని అర్థం. సహజంగా మన దేహానికి కావాల్సిన అన్ని రకాల అవసరాలను మెదడు మన ప్రమేయం లేకుండానే పూర్తి చేస్తుంది. ఉదాహరణకు శ్వాస తీసుకోవటం. రాత్రి సమయంలో మనం నిద్రిస్తున్నప్పుడు కూడా మన శరీరంలోని అంతర్నిర్మాణం తన విధుల్ని పూర్తిగా నిర్వర్తించడంలో మెదడు నిర్ణయాత్మక పాత్ర పోషిస్తుంది.
ఈ భూమి మీదే అత్యంత పవర్ఫుల్గా పిలువబడే బ్లూజిన్ అనే కంప్యూటర్తో మానవ మెదడుని పోల్చినట్లయితే ఒక సెకండ్కి మానవ మెదడు పనిచేసే కెపాసిటీ 38,000 ట్రిలియన్లు. మరి ఈ సూపర్ కంప్యూటర్ మాత్రం మెదడు పనిచేసే దాంట్లో కేవలం 0.002% మాత్రమే చేయగలదు. ఫ్రెండ్స్, మీరే ఆలోచించండి, నిజంగా మనం మన బ్రెయిన్ పవర్ని 100% ఉపయోగిస్తున్నామా? మన మెదడుకి ఒక సెకండ్కి 38,000 ట్రిలియన్ల సామర్థ్యంతో పనిచేయగలిగే శక్తి ఉంది. అంత సామర్థ్యంతో మనం ఒక పని చేస్తున్నామా? ఈ భూమి మీద ఉన్న మిగతా అన్ని జీవులకి మనలాగే మెదడు, నాడీ వ్యవస్థ ఉన్నాయి. కానీ వాటి వేటికి సాధ్యం కాని ఊహాశక్తి, ఆలోచనా శక్తి, సృజనాత్మకత కేవలం మానవ మెదడుకి మాత్రమే ఉంది. మనకున్న తెలివితేటలతోటి సూపర్ ఫాస్ట్ కంప్యూటర్లని, కృత్రిమ మేధని తయారు చేయగలుగుతున్నాం. వాస్తవానికి మన మెదడు సమాచారాన్ని నిల్వ చేయగలిగే సామర్థ్యం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఒకప్పుడు సమాచారాన్ని నిల్వ చేయడానికి సీడీలు, డివిడీలు వాడేవారు. వాటి సామర్థ్యం 700 మెగాబైట్స్ నుంచి 4.7 గిగాబైట్స్ వరకు ఉండేవి. అంటే ఒక సీడీలో సుమారు 150 నుంచి 200 పాటల్ని మనం స్టోర్ చేయగలం. అదే HD లేదా 4K resolution images అయితే 50 నుండి 150 వరకు స్టోర్ చేయగలం. అదే 4.7 GB ఉన్న ఒక డివిడీలో అయితే 1000 నుంచి 1500 వరకు MP3 సాంగ్స్ని స్టోర్ చేయగలం. అదే ఒక 100 గిగాబైట్స్ కెపాసిటీ ఉన్న హార్డ్ డిస్క్లో 25,000 నుంచి 30,000 వరకు పాటల్ని స్టోర్ చేయగలం. మరి మన మెదడు కెపాసిటీ ఎంతో తెలుసా? 2.5 పెటాబైట్స్, అంటే 2,50,00,000 గిగాబైట్స్. అంత సామర్థ్యం ఉన్న మన మెదడులో మరి మనం ఎంత సమాచారాన్ని స్టోర్ చేయగలం? ఒకసారి మీరే ఆలోచించండి. కానీ మనం పట్టుమని 10 ఫోన్ నెంబర్లు కూడా గుర్తుంచుకోలేము. మనం నిజంగా మన బ్రెయిన్కు ఉన్నటువంటి 100% పవర్ని వాడగలిగితే మనకు కావాల్సిన ఫోన్ నెంబర్ కోసం మన ఫోన్ కాంటాక్ట్ లిస్ట్లో వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. మనం ఏదైనా ఒక కొత్త విషయం నేర్చుకున్నప్పుడు మన బ్రెయిన్లో కొత్త కొత్త న్యూరాన్స్ ఏర్పడతాయి. వాటి ద్వారా కొత్త కొత్త కనెక్షన్స్ కూడా ఏర్పడతాయి. మన మెదడు ఇంకా ఎంతో చురుగ్గా ఉంటుంది. మన మెదడు పనిచేయడానికి ముఖ్యంగా కావాల్సినవి రెండు. ఒకటి ఆక్సిజన్, రెండోది గ్లూకోజ్. మెదడుకి ఆక్సిజన్ సరిగా అందకపోతే మెదడులో ఉండే న్యూరాన్స్ మెల్లమెల్లగా నశించిపోతాయి. మెదడుకు సరైన ఆక్సిజన్ అందించాలంటే డీప్ బ్రీతింగ్ అలవాటు చేసుకోవాలి. యోగా, ధ్యానం, ప్రాణాయామం లాంటివి చేయటం వల్ల కూడా మెదడుకి కావాల్సినంత ఆక్సిజన్ అందుతుంది. అంతేకాదు, ప్రతిరోజు ఏదైనా ఒక కొత్త విషయం నేర్చుకోవటం ద్వారా మెదడు ఎప్పుడూ ఉత్తేజంగా ఉంటుంది. దీని ద్వారా వృద్ధాప్యంలో వచ్చే ఆల్జీమర్స్ లాంటి వ్యాధుల నుంచి కూడా మనం దూరంగా ఉండొచ్చు. మనం నిద్రిస్తున్న సమయంలో మనం ఆ రోజంతా నేర్చుకున్న కొత్త విషయాలను మెదడు గ్రహించి వాటిని భద్రపరిచే ప్రాసెస్ చేస్తుంది. అంతేకాదు, మనం నిద్రిస్తున్న సమయంలో మన శరీరంలోని వివిధ భాగాలకు కావాల్సిన శక్తిని కూడా అందిస్తుంది. వాటిని మరుసటి రోజుకు సిద్ధం చేస్తుంది. వాస్తవానికి మనం నిద్రిస్తున్న టైంలోనే మన బ్రెయిన్ పనితనం వేగంగా మరియు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రోజులో కనీసం 6 నుంచి 8 గంటలైనా నిద్ర కేటాయించడం అవసరం. ముఖ్యంగా బ్రెయిన్ పవర్ పెరగాలంటే మెదడుకు సంబంధించిన గేమ్స్ అనగా చెస్ లేదా సుడోకో లాంటి ఫజిల్స్ పూర్తి చేయటం, ప్రతిరోజు వ్యాయామం చేయటం, వీలైనంత ఎక్కువగా పుస్తకాలు చదవటం, కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నించటం, మంచి ఆహారం తీసుకోవటం, హాయిగా నిద్రపోవడం వల్ల మన బ్రెయిన్ పవర్ని పెంచుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you friends.